Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. విపక్ష హోదా ఇవ్వాల్సిందే, స్పీకర్ అయ్యన్నకు జగన్ ఘాటు లేఖాస్త్రాన్ని సంధించారు. ఎట్టి పరిస్థితిలో మాకు విపక్ష హోదా సభలో కల్పించాల్సిందే అంటూ కూడా ఆయన ఫైర్ అయ్యారు. అయితే ప్రజా సమస్యల్లో ఆ చట్టసభల్లో బలంగా వినిపించేందుకు వైసీపీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ కూడా అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి వైసీపీ అధినేత జగన్ కీలక లేఖ రాశారు. అయితే శాసనసభలో మంత్రుల తర్వాత ఎమ్మెల్యేగా తనతో ప్రయాణం చేయించడం పద్ధతులకు విరుద్ధం అంటూ కూడా ఆయన ఫైర్ అయ్యారు. సో ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్టుందని, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే 10% సీట్లు ఉండాలని ఎక్కడా లేదని అన్నారు. ఎందుకంటే 10% సీట్లు ఉంటేనే సభలో ప్రతిపక్షానికి ఒక హోదా ఉంటుంది, ఆ పార్టీ అధినేతకు ఒక హోదా అనేది కల్పిస్తారు సభలో. సో సభా సాంప్రదాయాల ప్రకారం ఇది ఒక నానుడి. సో అయితే పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఏపీలో కానీ ఈ నిబంధన పాటించలేదని తెలిపారు. ప్రజా సమస్యలు చట్టసభల్లో వినిపించాలంటే ప్రతిపక్ష హోదా ఉండాల్సిందేనని చెప్పుకొచ్చారు. సో ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశంలో జరిగిన పలు అంశాలను ఆయన లేఖలో పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం స్పీకర్ తనపై శత్రుత్వం ప్రదర్శించారని చెప్పి వాపోయారు. చచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోలు ఇటీవలే బయటపడ్డాయని సో జగన్ చెప్పుకొచ్చారు. ఇలాంటి నేపథ్యంలో అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితి కనిపించడం లేదని అన్నారు. ప్రతిపక్ష హోదాతోనే సమస్యను వినిపించే అవకాశం ఉందన్నారు జగన్. అయితే ఈ అంశాలు స్పీకర్ దృష్టిలో పెట్టుకోవాలని జగన్ సూచించారు. అంతేకాకుండా తనకు ప్రతిపక్ష హోదా ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలించాలని ఆయన రిక్వెస్ట్ చేశారు. సో తమ పార్టీ కార్యాలయ లక్ష్యంగా టీడీపీ విధ్వంసం సృష్టిస్తుందని చెప్పి కూడా వైసీపీ ఆరోపిస్తుంది మొదటి నుంచి. సో విజయవాడ, విజయనగరం పార్టీ కార్యాలయం కక్షపూరితంగానే ధ్వంసం చేసేందుకు ప్రయత్నిస్తారని ఇప్పటికే విమర్శించారు. సో అయితే Chandrababu ఇచ్చిన జీవోలతో టీడీపీ కట్టిన పార్టీ కార్యాలయాలను వదిలేసి అధికారులతో వైసీపీకి బలవంతంగా కూటమి ప్రభుత్వం నోటీసులు ఇప్పిస్తుందని చెప్పి కూడా ఫైర్ అయ్యారు. సో ఇదిలా ఉంటే కూటమి మాత్రం ఇప్పటికే జరిగిన సమావేశంలో జగన్కు తగిన గౌరవం ఇవ్వాలని కూడా కూటమి నేతలందరూ చర్చించుకున్నారు. సో అసెంబ్లీలో 175 స్థానాల్లో వైసీపీ 11 స్థానాల సీటు మాత్రమే గెలుచుకుంది. సో దీంతో ఆ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే మిగిలిన ఎమ్మెల్యేలు మాదిరిగా ఆయనకు కూడా సాధారణ సభ్యుడు అనే వాదన ఉంది. కానీ జగన్కు సభలో ప్రాధాన్యం ఇవ్వాలని శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ కూడా రిక్వెస్ట్ చేశారు. ఈ విషయాన్ని పయ్యావుల Chandrababu దృష్టికి తీసుకెళ్లడంతో పాటు మాజీ సీఎం పట్ల ఉదారంగా వ్యవహరించాలని కోరారు. సాధారణంగా ఎమ్మెల్యేలు తమ వాహనాలను అసెంబ్లీ బయట ఉండాలి, అక్కడే కారు దిగి లోపల రావాలి. కానీ జగన్ తన వాహనాలను సభ ప్రాంగణంలోనే రావడానికి అనుమతించాలని కూడా Chandrababu సూచించారు. ఈ మేరకు అసెంబ్లీ ప్రారంభమైన తొలి రోజు అసెంబ్లీ భవనంలోని ప్రధాన ద్వారం వరకు ఆయన వాహనాన్ని అనుమతించారు. అంతేకాకుండా ఎమ్మెల్యేగా ప్రమాణం చేసే సమయంలో ఆయన మిగిలిన సభ్యులతో పాటు అక్షర క్రమంలో తన పేరు వచ్చినప్పుడు ప్రమాణం చేయాల్సి ఉంటుంది. సో కానీ సీఎం తన ప్రమాణ స్వీకారం తర్వాత జగన్ ప్రమాణ స్వీకారం చేయించాలని సూచించారు. జగన్ ఆలస్యంగా రావడంతోనే ఆయన ప్రమాణ స్వీకారం మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జరిగిందని చెప్పి కూడా టీడీపీ నేతలు చెప్తున్న పరిస్థితి. అయితే స్పీకర్కు జగన్ రాసిన లేఖలో అంటే వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనని జగన్ లేఖ రాశారు. సో ఈ లేఖపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.